అంటే కర్మ సిద్ధాంతం గురువుల ద్వారా తెలిసింది. అంటే మనం ఏ జీవిని బాధ పెట్టకూడదు అని అర్థం చేసుకున్నాం. అంటే ధ్యానం చేస్తూ ఆ జ్ఞానాన్ని మనం అందరికీ బోధిస్తూ వారు కూడా ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తే భవిష్యత్తు బంగారమే అవుతుంది. అందుకే బుద్ధుడు ఏం చెప్పాడు? ఎప్పుడు వర్తమానంలో జీవించు అన్నాడు. అంటే గతానికి వెళితే బాధ, భవిష్యత్తుకు వెళితే భయం. ఎప్పుడు మనం వర్తమానంలో జీవించినప్పుడు మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది అని చెప్పారు. అంటే గతం గురించి బాధపడకు, భవిష్యత్తు కోసం భయపడకు, వర్తమానం అద్భుతంగా మలుచుకుంటే భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన మనం గురువులను పొందాము. అంటే అద్భుతమైన గురువులు పత్రిజీ గారు, రాఘవరావు గారు, రాజలక్ష్మి గారిని పొందాము. అంటే ముక్తిని మోక్షాన్ని ఎలా పొందాలో మనం తెలుసుకున్నాం. ముక్తిని మోక్షాన్ని ఎలా పొందాలో తెలుసుకున్నాం. జీవించి ఉండగానే ఆనంద స్థితిలో ఉంటే అది జీవన్ముక్తి అంటారు. జన్మ లేని స్థితిని మోక్షము అంటారు. జీవించి ఉండగానే మనం ముక్తిని పొందాలి. అందుకే బుద్ధుడి మొదటి సూత్రం వర్తమానంలో జీవించాలి. ఇక సెకండ్ పాయింట్, ఏది జరిగినా మన మంచికే. భగవద్గీతలో ఏం చెప్పారు? సమత్వం యోగ ఉచ్యతే అన్నారు. అంటే యోగి అయిన వాడు కష్టాన్ని సుఖాన్ని సమస్థితిలో చూస్తాడు. మనం దుఃఖం వచ్చింది, కష్టం వచ్చింది అంటే గత జన్మలో మనం పాపకర్మలు చేశాము. కష్టానికి కుంగిపోవలసిన అవసరం లేదు, సుఖానికి పొంగిపోవలసిన అవసరము లేదు. అంటే కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనం చేసిన కర్మ ఫలాలే. అంటే కష్టం వచ్చింది అంటే గతంలో మనం పాపకర్మలు చేశాము అని అర్థమవుతుంది. సుఖం వచ్చింది అంటే మనం గత జన్మలో పుణ్యకర్మలు చేశాము అని అర్థమవుతుంది. అంటే కష్టం వస్తే పాపకర్మలు ఖర్చు అవుతున్నాయి, సుఖం వస్తే పుణ్యకర్మలు ఖర్చు అవుతున్నాయి. అందువల్లనే యోగి అయిన వాడు రెండిటిని సమంగా స్వీకరిస్తాడు. ఎలా స్వీకరిస్తాడు? అది నా కర్మఫలమే, పాపకర్మలు నా కర్మఫలమే, పుణ్యకర్మలు నా కర్మఫలమే అని సమానంగా స్వీకరిస్తాడు. ఇక్కడ మనం వర్తమానంలో జీవించాలంటే ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక మహారాజు గారు ఉన్నారటండి. ఆ మహారాజు గారు మంత్రి గారు ఒకరోజు వేటకు వెళ్ళారట. వెళ్ళేటప్పటికి అక్కడ బందిపోటు దొంగలు వచ్చి వారితో యుద్ధం చేశారట. రాజుగారి వేలు తెగిపోయిందట. అప్పుడు మంత్రి గారు అన్నారట, మహారాజా మహారాజా, ఏది జరిగినా మన మంచికే అన్నారట. అప్పుడు మహారాజు గారికి చాలా కోపం వచ్చిందట. ఏమిటి, నా వేలు తెగితే నువ్వు మంచికేనంటావా అని ఆ రాజుగారు మంత్రి గారిని తీసుకొచ్చి కారాగారంలో వేశారట. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మహారాజు గారు మరలా వేటకు వెళ్ళారట. ఆ రోజు మహారాజుకి కోయదొరలు ఎదురయ్యారట. కోయదొరలు ఎదురయ్యి ఈ మహారాజుని తీసుకెళ్లి కొండదేవరకు బలి ఇవ్వటానికి సిద్ధం చేశారటండి. సిద్ధం చేసినప్పుడు రాజుగారిని స్నానం చేయించి పట్టు వస్త్రాలు కట్టి బలి ఇవ్వటానికి సిద్ధమైన తర్వాత వేలు తెగిందని చూసి అవయవ లోపమున్న వాళ్ళని కొండదేవరకు బలి ఇవ్వకూడదు అని రాజుగారిని వదిలివేశారట. అప్పుడు రాజుగారు అనుకున్నారట, ఆ రోజు మంత్రి గారు ఏది జరిగినా మన మంచికే అన్నారు, ఈ రోజు నా వేలు తెగిపోవటం వలన నన్ను ప్రాణాలతో వదిలిపెట్టారు అని ఇంటి దగ్గరకు వచ్చి మంత్రి గారిని కారాగారం నుంచి విడిపించారట. అప్పుడు మంత్రి గారితో మహారాజు అన్నాడట, సరే నా వేలు తెగింది, నాకు వేలు తెగటం వలన నేను ప్రాణాలతో బయటకు వచ్చాను, మరి నీకేం మంచి జరిగింది, నిన్ను కారాగారంలో వేశాను కదా అన్నాడట. మహారాజా, నాకు మంచి జరగపోవటం ఏమిటి, మీతోటి నేను వచ్చేవాడిని, మీ బదులుగా నన్ను మరణదండను విధించేవారు, నన్ను బలి ఇచ్చేవారు కదా, నేను ఇక్కడ ఉండటం వల్ల ఈరోజు ప్రాణాలతో ఉన్నాను, అందువలన నాకు కూడా మంచి జరిగింది మహారాజా అన్నాడట. అంటే మనం ఏది స్వీకరించినా అది మన ఆలోచన విధానాన్ని బట్టి కష్టమైన నష్టమైన ఏది జరిగినా మన మంచికే అని మనం ఆలోచించాలి. అంటే ఇప్పుడు మనకు కష్టాలు వచ్చాయండి, పాపకర్మలు ఖర్చు అయిపోతున్నాయి. అంటే ఒక బ్యాంకులో 1,00,000 రూపాయలు లోన్ తెచ్చామండి, ప్రతి నెల ఒక 10,000 మనం ఆ లోన్ తీరుస్తూ ఉన్నాం. సంతోషపడాలా దుఃఖపడాలా? కానీ మనం కష్టాలు వస్తే పాపకర్మలు ఖర్చు అవుతుంటే ఎంతో దుఃఖపడుతున్నాము. అంటే పాపకర్మలు ఖర్చు అయితే సంతోషపడాలి, పుణ్యకర్మలు ఖర్చు అయితే సంతోషపడుతున్నాం, పాపకర్మలు ఖర్చు అయితే దుఃఖపడుతున్నాం. అందుకే బుద్ధ భగవానుడు ఏం చెప్పాడు అంటే, అది నీ ముందు జరిగే సంఘటన ఏదైనా నీవు అనుభవం పొందటానికి, పాఠాలు నేర్చుకోవటానికి అన్నారు. అలాగే పత్రిజీ గారు ఏమన్నారు అంటే, కష్టాలు వస్తున్నాయి అంటే పాపకర్మలు పోతున్నాయి అంటే ఏమన్నారు పత్రిజీ గారు? వస్తే రాని, పోతే పోని, ఉంటే ఉండని అన్నారు. అది రోగమైనా, బాధలైనా, కష్టమైనా, సుఖమైనా, అంటే ఏదైనా మనకి శాశ్వతంగా ఉండదు. అంటే మనకి కష్టము శాశ్వతంగా ఉండదు, సుఖము శాశ్వతంగా ఉండదు. అంటే ప్రకృతి నీకు నచ్చని సంఘటన నీ ముందు ఉంచింది అంటే నువ్వు దాని నుంచి పాఠం నేర్చుకోవాలి. నీ గురించి నీకన్నా భగవంతుడికే ఎక్కువ తెలుసు. నీ ముందు జరిగే సంఘటనలన్నీ అనుభవాలే, అన్నీ పాఠాలే. నీ జీవితంలో ఏది జరిగినా ఏది చెడ్డ లేదు, ఏది మంచి లేదు, ఏది జరిగినా మన మంచికే. ఇంకా మనం ఉదాహరణ తీసుకుంటే మహాభారతంలో పాండవులు అరణ్యవాసంలో ఎప్పుడూ కష్టాలు పడ్డారు అనుకుంటాం. కౌరవులు హంసతూలిక తల్పాల మీద హాయిగా నిద్రపోయారు అనుకుంటాం. కానీ కౌరవులు హంసతూలిక తల్పాల మీద పడుకున్నా కంటి మీద వారికి కునికే లేదు. ఎందువలనంటే పాండవుల్ని ఎలా బాధ పెట్టాలి, ఎలా హింసించాలి, ఎప్పుడు ఈ ఆలోచనతో వాళ్ళు నిద్రపోలేదు. వారికి ఏనాడు శాంతి లేదు. కానీ 11 సంవత్సరాలు వనవాసంలో పాండవులు ఏం చేశారు అంటే నాది నాది నేను వదిలేశారు. ఎలా? నాది అంటే పాండవులు రాజ్యాన్ని, సర్వ సంపదలను వదిలేసి అరణ్యవాసానికి వచ్చేశారు. నేను అనేది అజ్ఞాతవాసంలో వదిలేశారు. నేను భీముణ్ణి, నేను అర్జునుణ్ణి, నేను నాది వదిలేశారు. కాబట్టి వాళ్ళు ఎంతో అరణ్యవాసంలో ఎప్పుడూ కష్టాలు పడలేదు. ఋషులు మహర్షుల దగ్గర ఎంతో జ్ఞానాన్ని పొందుతూ ఎంతో వాళ్ళకి కావలసిన అస్త్రశస్త్రాలు సమకూర్చుకున్నారు. అంటే అర్జునుడు పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. అలాగే ద్రౌపదీదేవి అక్షయ పాత్రను సూర్య భగవానుడిని మెప్పించి అక్షయ పాత్రను పొందింది. అంటే వాళ్ళు అరణ్యవాసాన్ని కూడా ఏది జరిగినా మన మంచిగా స్వీకరించారు. అలాగే ఇక థర్డ్ పాయింట్కి వచ్చేటప్పటికి మనోనియంత్రణ. ఇప్పుడు మనోనియంత్రణ అంటే మనసు నియంత్రించటం చాలా కష్టం. అంటే మనకు మనసుని నియంత్రించే శక్తి కావాలి. అంటే ఒక సినిమాలో హీరో ఉన్నాడండి, డబల్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. హీరోగా చేస్తాడు, విలన్గా చేస్తాడు. అంటే ఇప్పుడు ఈ మనసు ప్రాపంచికంగా వెళ్ళిన మనసు ఎప్పుడూ కోరికలతోనే ఉంటుంది. ఈ పంచేంద్రియాలు ఎప్పుడూ మనసు అధీనంలో ఉంటాయి. ఇంద్రియాలన్నీ ఎప్పుడూ మనసుకు బానిసలు. ప్రపంచం వైపు తిప్పిన మనసు మనసుకు జీవితంలో ఎప్పుడూ దుఃఖమే. అలాగే ప్రపంచం వైపు తిప్పిన మనసు జీవితంలో దుఃఖాన్నే మిగిలిస్తుంది. అంటే ఆధ్యాత్మిక జీవితంలో మనసు ఎప్పుడూ సంతోషాన్ని ఇస్తుంది. ఉత్తర గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడు అంటే, మానవుడు చంచల స్థితిలో ఉండటానికి, ఉన్న స్థితి నుండి దిగజారిపోవటానికి కారణం పంచేంద్రియాలే అని చెప్పారు. అంటే మనోనియంత్రణ ఉంటే మనస్సు నిశ్చల స్థితిలో ఉంటుంది. ఇక్కడ మనం మానవుడు అంటే శరీరము, మనసు, ఆత్మ. అలాగే కర్మేంద్రియాలు, అంతరేంద్రియం. అంటే బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియము అంటే బాహ్యేంద్రియాల్లో రెండు రకాలు. బాహ్యేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు, నోరు, మలద్వారము, మూత్రద్వారము. అలాగే జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. అలా ఈ జ్ఞానేంద్రియ మనసు అంటే అంతరేంద్రియంలో కూడా 4 అంతఃకరణాలు ఉన్నాయి. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము. మనసు సంకల్ప వికల్పాలు చేస్తుంది, బుద్ధి నిర్ణయిస్తుంది, చిత్తము ఎప్పుడు వర్తమానంలో ఉండకుండా గతానికి భవిష్యత్తుకు వెళుతూ ఉంటుంది. అహంకారం ఏం చేస్తుంది అంటే నేను చేస్తున్నాను, ఇది నాది అనే అహంకారంతో ఉంటూ ఉంటారు. ఇక్కడ మనం జ్ఞానేంద్రియాల ఐదింటిలో ఒక్కొక్క ఇంద్రియ లోపమున్న ఒక్కొక్క జీవి మరణిస్తుంది. ఎలా అంటే కళ్ళు అనే ఇంద్రియ లోపం వలన మిడత మంటను చూసి పండని భ్రమపడి వెళ్ళి మంటలో పడి చనిపోతుంది. అలాగే కర్ణేంద్రియ లోపం అంటే చెవి లోపం, చెవి అనే ఇంద్రియ లోపం వలన లేడి చనిపోతుంది. ఎలా అంటే వేటగాడు ఏం చేస్తాడంటే ఒక చెట్టుకు టేప్ రికార్డర్లో సంగీతం పెట్టి వినిపిస్తూ ఉంటాడు. అప్పుడు లేడీ సంగీతానికి మైమరిచిపోయి ఆ వేటగాడి వలలో చిక్కుకొని లేడి చనిపోతుంది. అలాగే రసేంద్రియ లోపం వలన చేప, రసేంద్రియ లోపము అంటే నాలుక రుచి కోసం చేప చెరువులో ఎంత ఆహారం ఉన్నప్పటికీ అది ఏం చేస్తుందంటే వేటగాడు గేలానికి పెట్టిన ఎర కోసం వెళ్ళి ఆ కొక్కానికి చేప పట్టుకొని చనిపోతుంది. అలాగే ఇక చర్మేంద్రియ లోపం వలన ఏనుగు చనిపోతుందట. చర్మేంద్రియ లోపం వలన ఏనుగు ఎలా చనిపోతుంది అంటే, మావటి వాడు ఒక పెద్ద గుంట తీసి ఆకులు అలములు కొమ్మలు వేసి ఆ గుంటకి ఆవల వైపున ఆ ఆడ ఏనుగును పెట్టి అరిపిస్తాడట. అప్పుడు మగ ఏనుగు వచ్చి ఆ దాని స్పర్శ కోసం, చర్మం స్పర్శ కోసం వచ్చి ఆ గుంటలో పడి మావటి వాడికి ఆ ఏనుగు దొరుకుతుందట. చర్మేంద్రియ లోపం వల్ల ఏనుగు చనిపోతుంది. ఇక ఘ్రాణేంద్రియ లోపం వల్ల తుమ్మెద. ఈ తుమ్మెద ఏం చేస్తుంది? పువ్వుల మీద మకరందాన్ని సేకరిస్తూ సేకరిస్తూ సూర్యాస్తమయమయ్యేటప్పటికీ కలువ పువ్వులో మకరందాన్ని సేకరిస్తూ అలాగే ఉండిపోవటం వలన సూర్యాస్తమయానికి కలువ పువ్వు ముడుచుకుపోవటం వలన ఆ పువ్వులో ఆ తుమ్మెద చిక్కుకొని మరణిస్తుంది. అంటే ఇలా ఒక్కొక్క ఇంద్రియ లోపం వలన, కళ్ళనే ఇంద్రియ లోపం వలన మిడత, కర్ణేంద్రియం చెవి అనే ఇంద్రియ లోపం వలన లేడి, అలాగే నాలుక ఇంద్రియ లోపం వలన చేప, చర్మ ఇంద్రియ లోపం వలన ఏనుగు, ఘ్రాణేంద్రియం అంటే ముక్కు అనే ఇంద్రియ లోపం వలన తుమ్మెద మరణిస్తుంటే, మానవుడు 5 ఇంద్రియాలు మనసు అధీనంలో ఉండటం వలన రోజూ చస్తూ బ్రతుకుతున్నాడు. అంటే ప్రపంచం వైపును తిప్పిన మనసు మనకు శత్రువు అవుతుంది. అలాగే ఆత్మ వైపున తిప్పిన మనసు మిత్రుడవుతుంది. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, కళ్ళు వెళ్ళిన చోటకు మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటకు మనిషి వెళ్ళకూడదు అని మనం అర్థం చేసుకోవాలి. మనసును ఆత్మ వైపు తిప్పి సాధనలో కూర్చోబెడితే మనోనియంత్రణ వస్తుంది. అంటే మనం తీవ్రమైన ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాస పెట్టి సాధన చేసినప్పుడు మనసు శుద్ధమై అప్పుడు మనోనియంత్రణ మనకు వస్తుంది. అశాశ్వతమైన వాటి వైపు పరుగులు పెట్టకుండా శాశ్వతమైన వాటి వైపు పరుగులు పెడితే అప్పుడు మనకు మనోనియంత్రణ వస్తుంది అని చెప్పడం జరిగింది. ఇక నాలుగవది బంధరాహిత్యం. బంధరాహిత్యము అంటే ఇక్కడ మనసుకు 3 బంధాలు ఉన్నాయి. ఒకటి శరీరంతో బంధం, 2 ప్రపంచంతో బంధం, 3 మనసుతో బంధం. అంటే ఇక్కడ బంధము ప్రపంచంలో శరీరంతో మనసుతో బంధం, ఏది చూసినా అది కావాలంటుంది. అంటే ఇక్కడ ఏది కావాలనుకుంటుంది అంటే మనసు. ప్రపంచంతో బంధం అంటే ఎలా ఉంటుంది అంటే, చూసినవన్నీ కావాలంటుంది ఈ మనసు. ప్రపంచంలో ఒక కారు చూసింది కావాలంటుంది, ఒక మేడ చూసింది కావాలంటుంది, ఒక నగ చూసింది కావాలంటుంది. ప్రపంచంలో చూసినవన్నీ కోరుకుంటుంది. ఆర్థిక స్థితి ఉండి కొనుక్కుంటే పర్వాలేదు, కానీ అదే ఆర్థిక స్థితి లేకుండా అప్పులు చేసి కొనుక్కుంటే తరువాత అవి తీర్చలేనప్పుడు దుఃఖమే మిగులుతుంది. ఇలా ప్రపంచక బంధంతో, ప్రపంచంతో బంధం ఏర్పడినప్పుడు మనం దుఃఖాన్నే కోరిక వలన మిగిలించుకోవాల్సి వస్తుంది. ఇక శరీరంతో బంధం, ఈ శరీరమే నేను అనుకుంటూ శరీరాన్ని ఈ శరీరం ఎంతో స్లిమ్గా ఉండాలని వాకింగులు చేస్తున్నారు, జాగింగులు చేస్తున్నారు, ఎన్నో ఆహార నియమాలు పాటిస్తున్నారు. కానీ మనకు ఎన్ని ఉన్నా, ఈ శరీరానికి మనం ఎన్ని చేసినా డెత్ డే ఒకటి రాసి పెట్టే ఉంటుంది. అంటే దీనికి ఉదాహరణగా మనం పరీక్షిత్ మహారాజుని తీసుకోవచ్చండి. పరీక్షిత్ మహారాజు ఒకరోజు, పరీక్షిత్ మహారాజు అంటే ధర్మరాజుకి అర్జునుడికి మనుమడండి. ఆయన ధర్మరాజు అంత గొప్పవాడు, ధర్మరాజులా ధర్మంగా పరిపాలిస్తూ ఉండేవాడు. అలాంటి పరీక్షిత్ మహారాజు ఒకరోజు ఏం చేశాడు అంటే వేటకెళ్ళాడు. వేటకెళ్ళినప్పుడు ఆయనకు దాహం వేసిందట. దాహం వేయగానే శమీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడట. ఆ శమీక మహర్షి ఏం చేస్తున్నాడు అంటే ధ్యానంలో, మౌన ధ్యానంలో ఉన్నాడట. ఈ పరీక్షిత్ మహారాజు దాహానికి నీళ్లు అడిగాడట. నీళ్లు అడగగానే ఆయన మౌనంలో ఉండి మాట్లాడలేదంట. ఇంత గొప్ప ధర్మ ప్రభువైన పరీక్షిత్ మహారాజు కూడా ఏం చేశాడు అంటే అక్కడే ఉన్న చచ్చిపడి ఉన్న పామును తీసి ఆ శమీక మహర్షి మెడలో వేసి వెళ్ళిపోయాడట. కాసేపటికి శమీక మహర్షి కుమారుడు దండి మహర్షి అక్కడికి వచ్చాడట. అక్కడికి వచ్చి ఆయన ఏం చేశాడు అంటే తన తండ్రి మెడలో వేసిన పాము ఎవరు వేశారు అని దివ్య దృష్టితో చూశాడటండి. దివ్య దృష్టితో చూస్తే పరీక్షిత్ మహారాజు వేశాడని తెలిసింది. వెంటనే 7 రోజుల్లో ఏ పామునైతే నా తండ్రి మెడలో వేశాడో ఆ పాముతో 7 రోజుల్లో మరణించుగాక అని శాపం ఇచ్చాడట. పరీక్షిత్ మహారాజుకి ఈ విషయం తెలిసి బాధపడలేదు. నేను మరణిస్తాను అనే బాధ లేదు. కానీ శుకమహర్షి ద్వారా ఆయన 7 రోజుల్లో ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొందాడటండి. అప్పుడు శుకమహర్షి అన్నాడట, నాయన 7 రోజుల నుంచి నువ్వు నీళ్లు తాగలేదు, ఆహారం తీసుకోలేదు, కాసి నీళ్ళైనా తాగు నాయనా అంటే, స్వామి ఒక్క క్షణికావేశం వలన ఇంత శాపానికి గురయ్యాను, క్షణం కూడా వృధా చేయను అని ఆహారము నీరు తీసుకోకుండా 7 రోజుల్లో ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఆ పరీక్షిత్ మహారాజు మోక్షాన్ని పొందాడట. అంటే ఆయన శ్రవణ భక్తి ద్వారా మోక్షాన్ని పొందాడట. అంటే శరీరం గురించి ఆయన ఆలోచించలేదు. తనకి చనిపోతానని తెలిసిన జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందాడు. అంటే మనం శరీరం మీద అభిమానాన్ని వదలాలి. అంటే ఈ బంధాన్ని, శరీరం మీద బంధాన్ని అంటే భగవంతుడితో బంధం శాశ్వతము అని తెలుసుకోవాలి. ఈ శరీరం బంధము అంటే ఏం చేస్తున్నాడు? జుట్టు తెల్లబడింది, జుట్టు నెరిసిపోయింది అంటే భగవంతుడు హెచ్చరిస్తున్నాడు, నా వైపు తిరుగుతూ ఆయన ప్రపంచంతో బంధం కాదు అని హెచ్చరిస్తుంటే ఆ జుట్టుకి రంగేస్తున్నారు. ఇంకా హెచ్చరిస్తున్నాడు, పళ్ళు ఊడిపోతున్నాయి, ఇప్పటికైనా నీవు నా భగవంతుడి వైపు నా వైపు తిరగమంటే ఆ పళ్ళు కట్టించుకుంటున్నారు, కానీ భగవంతుడి వైపు తిరగటం లేదు. ఎన్ని చేసినా భగవంతుడి వైపు తిరగకుండా ఈ శరీరమే శాశ్వతం అనుకుంటూ ఈ శరీరంతో, ఈ మనసుతో, ఈ ప్రపంచంతో బంధాలతో పెనవేసుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ బంధాలతో ఉంటారో ఆత్మదర్శనం కాదు. ఒకసారి ఒక గురువు గారిని శిష్యుడు అడిగాడటండి, బంధం అంటే ఏమిటి గురువు గారు అని అడిగాడట. అప్పుడు గురువుగారు నడుస్తూ నడుస్తూ వెళ్ళి ఒక చెట్టుని కావలించుకున్నాడట. నన్ను వదులు, నన్ను వదులు అంటున్నాడట. అప్పుడు శిష్యుడు అన్నాడట, ఏమిటి గురువుగారు మీరే చెట్టును వెళ్ళి కావలించుకొని నన్ను వదులు నన్ను వదులు అంటున్నారు అంటే, అప్పుడు గురువుగారు చెప్పారట, నాయన మనం బంధాలు మనల్ని పట్టుకోవట్లేదు, మనమే బంధాలను వెళ్ళి పట్టుకుంటున్నాము. నా పిల్లలు, నా ఆస్తులు, నా పొలము, నా ఇల్లు, నా బంగారం అంటూ అన్ని బంధాలను మనమే పెనవేసుకుంటున్నాం, కానీ ఆ బంధాలు మనల్ని అంటుకోవటం లేదు. అంటే భగవంతుణ్ణి పట్టుకొని బంధాలను వదిలితే బ్రహ్మమే అవుతావని చెప్పటం జరిగింది. అంటే ఇంకా ఏం చెప్తున్నారు అంటే, కృష్ణ భగవానుడండి శరీర బంధం ఉన్న వాళ్ళని ఎవ్వరికీ మోక్షాన్ని ఇవ్వలేదు. తన కుమారుడైన సాంబుడికి కూడా కుష్ఠవ్యాధి వస్తే సూర్య భగవానుడి దగ్గర 14 సంవత్సరాలు తపస్సు చేసి కృష్ణ భగవానుడి కొడుకు కూడా తన వ్యాధిని పోగొట్టుకున్నాడు. కానీ భగవంతుడు బంధానికి విలువనిచ్చి వ్యాధిని పోగొట్టలేదు. అలాగే శిశుపాలుడి కటండి పుట్టగానే 3 కాళ్ళు 3 చేతులు ఉన్నాయట. ఉంటే అప్పుడు జ్యోతిష్కులు చెప్పారంట, ఎవరి చేతిలో మరణం సంభవిస్తుందో వారు ఎత్తుకున్నప్పుడు ఆ మూడో కాలు మూడో చెయ్యి రాలిపోతుంది అని. ఆ కృష్ణ భగవానుడు వెళ్ళి శిశుపాలుడిని ఎత్తుకోగానే ఆ మూడో కాలు మూడో చెయ్యి రాలిపోయిందట. అప్పుడు శిశుపాలుడు తల్లి కూడా కృష్ణుడి మేనత్తేనట. అప్పుడు అడిగిందంట, నాయనా నా కుమారుణ్ణి క్షమించు నాయనా అంటే అప్పుడు చెప్పాడట, అత్త కుమారుణ్ణి, నీ కుమారుణ్ణి 99 తప్పుల వరకు క్షమిస్తాను అన్నాడట. అలాగే శిశుపాలుడు ఎన్నిసార్లు కృష్ణుణ్ణి నిందించినా 99 సార్లు క్షమించాడు. 100వసారి చక్రాయుధంతో వధించాడు. అంటే ధర్మంగా ఉన్న పాండవుల్ని రక్షించాడు కానీ ప్రాపంచికంలో ఉన్న వాళ్ళని ఎవరిని రక్షించలేదు. ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే మనం ప్రపంచంతో బంధం, మనసుతో బంధం, అలాగే ఈ శరీరంతో బంధం వదలాలి. బంధాలు వదిలినప్పుడే బ్రహ్మం అవుతాము. ఇక లాస్ట్ది వచ్చేటప్పటికి విశ్వ ప్రేమ. ఈ విశ్వ ప్రేమ ఎలా ఉండాలి? ప్రేమ అంటే అలాగే తల్లిదండ్రుల మీద ప్రేమను గౌరవము అంటారు. అంటే భార్యాభర్తల మీద ప్రేమను అనురాగము అంటారు. అలాగే బిడ్డల మీద ప్రేమను వాత్సల్యము అంటారు. ధనం మీద ప్రేమను మమకారము అంటారు. భగవంతుడి మీద ప్రేమనే భక్తి అంటారు. ఈ ప్రేమ ఎలా ఉండాలి? నా పిల్లలు, నా భర్త, నా భార్య, నా బంధువులు, నా కులము, నా మతము, ఈ నా ఊరు, నా దేశం, వాటి మీద ప్రేమ కాదు. సకల జీవరాశి మీద విశ్వ ప్రేమ ఉండాలి అని మన పత్రిజీ గారు చెప్పారు. అంటే సృష్టిలో ఉన్న ప్రతి జీవి ఆత్మస్వరూపమని మన గురువు చెప్పారు. ఎలా? మనకి భగవద్గీతలో చెప్పబడింది, అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిత్య మధ్యంత భూతానామంత ఏవచ అన్నాడు. ఏమని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు? నేను విగ్రహంలో ఉన్నాను, ఫోటోలో ఉన్నాను అని చెప్పలేదు. నేను సర్వ జీవులలో ఆత్మగా ఉన్నాను అని చెప్పాడు. సృష్టిలో ఉన్న సకల జీవరాశిలో నేను ఆత్మగా ఉన్నాను అని చెప్పాడు. ఏ జీవించి హింసించినా, భగవంతుడిని హింసించినట్లే. అంటే మనం ఏ జీవికి సహాయం చేసినా ఆ భగవంతుడికి చేసినట్టే. అంటే ఏ మానవుడైనా ఏ జీవి అయినా భగవత్ స్వరూపాలే అని తెలుసుకోవాలి. అలాగే శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడు? నువ్వు ఏ సహాయం చేసినా, నువ్వు ఏ కర్మ చేసినా దాని ఫలితాన్ని ఆశించకుండా చేయమన్నాడు. అంటే నువ్వు చేయటం వరకే నీ వంతు, సందర్భానుసారంగా నేను ఆ ఫలితాన్ని ఇస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. నువ్వు ఏ కర్మ చేస్తావో నీ ఇష్టం, నిరంతరం కర్మ చేయటం నీ వంతు, ఫలితాన్ని ఇవ్వటం నా వంతు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. పిపీలాది బ్రహ్మ పర్యంతం అంటే చీమ నుంచి బ్రహ్మ వరకు అంతా ఆత్మస్వరూపాలే. అలాగే ఇప్పుడు మనం ఉన్నామండి. ఇప్పుడు మనం ఆహారం తింటున్నప్పుడు నాలుక పళ్ళతో కరుచుకున్నప్పుడు దేనిని నిందిస్తాము? దేనిని నిందించము. ఎందువల్ల నిందించమంటే రెండు మన శరీరాల్లో భాగాలే కాబట్టి దేనిని నిందించము. అలాగే ఇప్పుడు మనకి కాలులో ముళ్ళు గుచ్చుకుంది, దానికి చెయ్యి వెళ్ళి సహాయం చేసింది. అంటే ఆ కాలు చెయ్యి మన శరీరంలో భాగాలే. అలాగే ఈ సృష్టిలో ఉన్న సర్వజీవులు మన శరీరమే ఈ సృష్టి అయినప్పుడు, ఈ శరీరంలో కాలు చెయ్యి ఒక రూపభాగాలైనప్పుడు ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవి రూపభాగాలే. ఏనుగైనా, చీమైనా, ఏ జంతువైనా, ఏ మానవుడైనా సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆత్మస్వరూపులే అని తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ బుద్ధుడు చెప్పిన పంచసూత్రాలు నువ్వు పాటించాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి? వర్తమానంలో జీవించాలి. మనం ఎప్పుడూ గతానికి భవిష్యత్తుకు వెళ్లకుండా వర్తమానంలో జీవించాలి. మనకు మన కుటుంబంలో కానీ మనకు ఏ విషయంలో కానీ ఏది జరిగినా మన మంచిగా అని స్వీకరించినప్పుడు అన్నీ మంచిగానే ఉంటాయి. అలాగే ఏది శాశ్వతం కాదు. మూడో పాయింట్ మనోనియంత్రణ. మనోనియంత్రణ మనకి ఎలా వస్తుంది? శ్వాస మీద ధ్యాస పెట్టి సాధన చేసి శుద్ధమైన సాత్విక ఆహారం తీసుకున్నప్పుడు మనోనియంత్రణ వస్తుంది. బంధరాహిత్యం, ప్రతి దానితో బంధం ఏర్పరచుకోకుండా మనం అన్నిటినీ తామరాకు మీద నీటి బొట్టులా స్వీకరించినప్పుడు భగవంతుడితో బంధం ఏర్పడుతుంది. అంటే ఈ మనసుని ఆత్మ వైపు తిప్పినప్పుడు మనకి మిత్రుడవుతుంది. విశ్వ ప్రేమ, సృష్టిలో సకల జీవరాశుల మీద విశ్వ ప్రేమ ఉండాలి. దీనికి మనం చేయవలసిన పనులు వశిష్ఠ మహర్షి చెప్పినవి, పత్రిజీ గారు చెప్పినవి, 3 త్రిరత్నాలు పాటించినప్పుడు మనం ఏదైనా సాధించగలము. ఏమిటి ఆ త్రిరత్నాలు? శ్వాస మీద ధ్యాస పెట్టి తీవ్ర సాధన చేసినప్పుడు, అంటే 3 గంటలు కూర్చుంటే 5 నిమిషాల్లో ఉండాలి. మనోస్థితి దాటి ఆత్మస్థితిలో ఉన్నప్పుడు నువ్వు తీవ్ర సాధన చేసినప్పుడు నీకు మనసు నిశ్చలమవుతుంది. మనసు నిశ్చలమైనప్పుడు, మనసు శుద్ధి జరిగినప్పుడు బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించినప్పుడు గుణం మారుతుంది. గుణం మారినప్పుడు కర్మలు రహితం అవుతాయి. కర్మలు రహితమైనప్పుడు నీకు జన్మ లేని స్థితి, మోక్షాన్ని పొందుతావు. అంటే బుద్ధుడు చెప్పిన పంచసూత్రాలు పాటించాలి. పత్రిజీ గారు, వశిష్ఠ మహర్షి చెప్పిన త్రిరత్నాలు ఏమిటి? త్రిరత్నాలు అంటే తీవ్రమైన ధ్యాన సాధన, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం. అంటే తీవ్ర సాధన చెయ్యాలి, సాత్వికమైన శుద్ధమైన సాత్వికాహారం తీసుకోవాలి. స్వాధ్యాయము అంటే ఆత్మజ్ఞానం బోధించే పుస్తకాలు చదవాలి. సజ్జన సాంగత్యం అంటే పత్రిజీ గారు, రాఘవరావు గారు, రాజ్యలక్ష్మి గారితో సజ్జన సాంగత్యం, వాళ్ళు చెప్పే సందేశాలు వినాలి. ప్రతిరోజు మేము జూమ్లో 6 గంటల నుంచి 4 గంటల నుంచి 6:30 గంటల వరకు శ్వాస మీద ధ్యాస పెట్టి సైలెంట్ మెడిటేషన్ చేస్తాము. తర్వాత అరగంట సారు మేడం సందేశం ఇస్తారు. అవి రోజు వ్రాసుకుంటూ మరలా మననం చేసుకుంటూ ఎవరు క్లాసులు అడిగినా ఎన్నో ఊర్లకు వెళ్ళి మేము ఆ క్లాసులు, ఆ జ్ఞానాన్ని బోధిస్తున్నాము. నా పేరు నాగమల్లేశ్వరమ్మ అండి. నేను ప్రత్తిపాడు నుంచి మాట్లాడాను. నాకు ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారికి, బ్రహ్మ విద్వత్త తటవర్తి రాజలక్ష్మి గారికి, జూమ్ నిర్వహిస్తున్న మేడం గారికి, జూమ్లో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ నా ధన్యవాదాలండి. Thank you madam, thank you, thank you.